నీకు ఆల్రెడీ తెలిసిందే ఇది, బట్ మళ్ళీ చెప్తున్నా. నువ్వు బాగుండాలి అని అందరూ కోరుకుంటారు, కానీ వాళ్ళకంటే బాగుండాలి అని కోరుకునే ఇద్దరే ఇద్దరు, నీ parents. Welcome back to another episode of పనికిమాలిన ముచ్చట్లు. మన పేరెంట్స్ చాలా చూసుంటారు వాళ్ళ లైఫ్ లో. అది చూసి మనం ఎక్కడ సంకనాకిపోతామో అనే భయంతో వాళ్ళు మనల్ని ఆపడమో లేకపోతే వాళ్ళు మనకి ఒక డైరెక్షన్ ఇవ్వడం చేస్తారు. And sometimes that direction or that advice మనకి సెట్ అవ్వదు. మనం అనుకునేది ఒకటి, వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది. నాకు తెలిసి ఎన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి మా డాడీకి నాకు in terms of my career. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే all those advices, all those directions were for me to get better. నేను ఎక్కడ నాకిపోతానో అనే భయంతో వచ్చిన అడ్వైజ్లే కానీ నేను బాగుపడకూడదు అనే స్పేస్ నుంచి వచ్చిన అడ్వైస్ అయితే కాదు. సో నీ పేరెంట్స్ కూడా ఎప్పుడో ఏదో ఒకటి చెప్పుంటారు that you are against. నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే that comes from place of భయం. నీ ఫ్యూచర్ సెక్యూర్ ఉంటుందా, నువ్వు అసలు హ్యాపీ ఉంటావా, కెరీర్ లో సెట్ అవుతావా, నువ్వు నీ రిలేషన్ బాగుంటుందా, ఇవన్నీ ఆలోచించి వాళ్ళకి లైఫ్ ఎంతైతే అర్థమైందో అంతలో నీకు అడ్వైస్ ఇస్తారు. చిన్నప్పుడు మీ డాడీ ఎప్పుడన్నా సైకిల్ నేర్పించేటప్పుడు వెనకాల పట్టుకుని ఉన్నాడు. After point he let go. వదిలినప్పటి నుంచి నువ్వు సైకిల్ తొక్కేదాకా వాళ్ళు భయపడుతూనే ఉంటారు. That is the true nature of parents. నువ్వు ఇప్పుడు ఇంటికి దూరంగా ఉన్నావు అనుకో, వీడియో కాల్ చేసి I love you చెప్పు. ఇంట్లో ఉన్నావు అనుకో, వెళ్ళి హగ్ చేసుకుని I love you చెప్పు. నువ్వు గెలిస్తే వాళ్ళకంటే ఎక్కువ ఆనందించేవారు ఎవరు ఉండరు, నువ్వు ఓడిపోతే వాళ్ళకంటే బాధపడే వాళ్ళు ఎవరు ఉండరు.